నమస్తే అండి, welcome back to Chinnu rockbells. నేను మీ లావణ్య. మన stories నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన stories ఎలాగా ఉన్నాయో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.
పూర్వం ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవాడు. అతడు బీదవాడే, కానీ చాలా తెలివైనవాడు.
ఆ చుట్టుపక్కల వారంతా అతని సలహాలకు వస్తుండేవారు. ఒకరోజు రాజుగారు ఆ వీధిలో నుంచి పోతూ రైతును చూశారు. అతన్ని ఏం చేస్తుంటావు అని అడిగారు. అందుకు రైతు, మహారాజా, నేను రోజుకొక రూపాయి సంపాదిస్తాను. పావలా తింటాను, ఒక పావలా అప్పిస్తాను, ఒక పావలా అప్పు తీరుస్తాను, ఒక పావలా విసిరేస్తాను అని చెప్పాడు. రాజుగారికి ఇదేమీ అర్థం కాలేదు. అందుకు ఆయన, నీవు చెప్పినది నాకు అర్థమయ్యేటట్లు వివరించు అని అడిగాడు. ఆ రైతు ఈ విధంగా వివరించి చెప్పాడు. నా సంపాదనలో నాలుగవ వంతు నాకు నా భార్యకు తిండి కోసం ఖర్చు చేస్తాను. అందుచేత మొదటి నాలుగవ వంతు తినేస్తాను అని చెప్పాడు. రెండవ నాలుగవ వంతును నా పిల్లలకు ఖర్చు చేస్తాను. నేను పెద్దవాణ్ణి అయ్యాక నన్ను వాళ్ళు పోషించాలి కదా, అందుచేత అది అప్పు ఇచ్చినట్లే కదా. మూడవ నాలుగవ వంతుని నా తల్లిదండ్రులకే ఖర్చు చేస్తాను. వారు నన్ను చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేశారు కనుక అది వారి బాకీ తీర్చినట్లే కదా. నాలుగవ భాగాన్ని దాన ధర్మాలకి ఖర్చు చేస్తాను, అంటే విసిరివేసినట్లే కదా అన్నాడు. రైతు చెప్పిన దాన్ని విని రాజు ఎంతో ఆనందపడ్డాడు. ఇప్పుడు నీకు ఒక షరతు విధిస్తున్నాను. నా ముఖాన్ని 100 సార్లు చూసేదాకా ఈ సమస్యకు అర్థమేమిటో ఎవ్వరికీ చెప్పకూడదు. తర్వాత నీకు ఒక మంచి బహుమతినిస్తాను అని చెప్పాడు. మర్నాడు తన దర్బారులో రైతు చెప్పిన దాన్ని ఒక సమస్యగా ఇచ్చి దాని జవాబుని చెప్పమని కోరాడు. అక్కడున్న వారెవరిలో ఏ ఒక్కరూ జవాబు చెప్పలేకపోయారు. అందుచేత ఆయన వారికి 3 రోజుల గడువిచ్చి దానికి జవాబు చెప్పమన్నాడు. ఆయన కొలువులో ఒక తెలివైన మంత్రి రహస్యంగా ప్రయత్నం చేసి రాజుగారికి ఈ సమస్యను చెప్పింది ఒక రైతని తెలుసుకున్నాడు. వెంటనే ఆ ఊరికి వెళ్ళి రైతుని దానికి జవాబు చెప్పవలసిందిగా కోరాడు. అందుకు రైతు, అయ్యా క్షమించండి, రాజుగారికి అనుమతి లేకుండా నేను దాని జవాబును మీకు చెప్పలేను అన్నాడు. అప్పుడు ఆ మంత్రి ఒక 100 బంగారు నాణాలు ఇచ్చి దాని జవాబు చెప్పమని అడిగాడు. రైతు ఆ 100 నాణాల్ని ఒకసారి లెక్కబెట్టి చూసి ఆ సమస్యకు జవాబును వివరించి చెప్పాడు. మర్నాడు ఆ మంత్రి తాను తెలుసుకున్న జవాబును దర్బారులో చెప్పాడు.
అది విన్న రాజుకు రైతు మీద అనుమానం వచ్చింది. రైతే తనకు జవాబును చెప్పినట్లు ఆ మంత్రి కూడా ఒప్పుకున్నాడు. రాజుగారికి చాలా కోపం వచ్చింది. రైతును తప్పక శిక్షించాలి అనుకున్నాడు. ఆయన ఆ రైతు ఉండే ఊరికి వెళ్ళి రైతును కలిసి, నీవు నాకిచ్చిన వాగ్దానాన్ని మరచి సమస్యకు జవాబును చెప్పేశావు. నీకు మరణదండన విధిస్తాను అన్నారు. లేదు మహారాజా, నేను మీ వాగ్దానాన్ని మరవలేదు. మీ ముఖాన్ని 100 సార్లు చూసిన తర్వాతనే ఆయనకు జవాబు చెప్పాను అన్నాడు. నిన్ను మొదట చూసిన నాటి నుండి నేటి వరకు నేను చూడలేదు. నీవు ఎట్లా నా ముఖాన్ని 100 సార్లు చూశావు అని అడిగాడు రాజుగారు. ఇదిగో చూడండి, 100 బంగారు నాణాలు. వీటి అన్నింటి మీద తమ ముఖమే ఉంది. వాటన్నిటినీ చూసిన తర్వాత మాత్రమే నేను అతనికి జవాబు చెప్పాను అన్నాడు రైతు. రైతు చెప్పిన తెలివైన జవాబుకు, అతని తెలివితేటలకు రాజు బ్రహ్మానంద పడిపోయాడు. వెంటనే ఒక గొప్ప బహుమానంతో పాటు అదనంగా కొన్ని బంగారు నాణాలు కూడా అతనికి ఇప్పించాడు రాజు. నీతి: తెలివితేటలకు చదువుతో పని లేదు. అంతే కదా, కొందరు చాలా ఇంటెలిజెంట్గా ఉంటారు. వాళ్ళకి ఏం చదువు లేకపోయినా చాలా చురుగ్గా పనిచేస్తూ ఉంటుంది వాళ్ళ మెదడు. అలాంటి వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాల్సిందే. మన స్టోరీస్ ఎలా ఉన్నాయో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. If you like this video, please like, share and subscribe Chinnu rockbells.